సన్ ట్యాన్ అంటే ఎండ వేడిమి వల్ల చర్మం నల్లబడుతుంది. దీనికోసం మనం ఇంటిలోని వాటితో ఒక చక్కని రెమెడీ తెలుసుకుందాం. మన ఫేస్ పైన మృత కణాలు ఉంటాయి. అవి తెరుచుకోవడానికి మనం సహజ సిద్ధమైన రెమెడీని తయారు చేసుకుందాం. మనకి బయట మార్కెట్లో రకరకాల ప్రొడక్ట్స్ అందుబాటులో ఉన్నాయి. అవన్నీ కూడా మన చర్మాన్ని మెరుగుపరచవచ్చు, కానీ అది తాత్కాలికమే. మనం ఏ ప్రోడక్ట్ వాడినా అది వాడినంత కాలం మన చర్మం చాలా గ్లోగా ఉంటుంది. మనం ఎప్పుడైతే ఆ ప్రోడక్ట్ వాడడం ఆపేస్తామో అప్పుడు మన చర్మం మునుపటిలాగే మారిపోతుంది. ఇది మీరంతా కూడా గమనించే ఉంటారు. అలాగే మన ఫేస్ పైన పింపుల్స్ వచ్చినప్పుడు మచ్చలు వస్తూ ఉంటాయి. ఇవన్నిటికీ ఒక సొల్యూషన్ ఉంది. అదే నేను ఇప్పుడు మీకు చూపించబోయే రెమెడీ. చాలా చాలా తక్కువ ఖర్చులో ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకోండి. ఆ బౌల్లోకి రెండు స్పూన్ల దాకా పెరుగును తీసుకోండి. ఇక్కడ మీకు ఇవన్నీ కూడా మన చర్మానికి ఎలా ఉపయోగపడతాయో సైంటిఫిక్గా కూడా చెప్తాను. అంటే ఇప్పుడు మనం పెరుగును తీసుకున్నాం కదండి. ఈ పెరుగు మన చర్మానికి ఎలా ఉపయోగపడుతుంది అంటే, ఇందులో లాక్టిక్ యాసిడ్ ఉంటుంది. ఇది చర్మం పైన చనిపోయిన మృత కణాల్ని తొలగిస్తుంది. అందువల్ల చర్మం మృదువుగా కాంతివంతంగా తయారవుతుంది. ఇక ఇప్పుడు ఇందులోకి మనం రెండు స్పూన్ల దాకా శనగపిండిని తీసుకుందాం. కాకపోతే పెరుగును బాగా మాయిశ్చరైజర్ లాగా తయారు చేసుకోవాలి. పది నిమిషాల పాటు బాగా బీట్ చేస్తూ కలపాలి. ఎప్పుడైతే పెరుగు అనేది మనకి స్మూత్గా మాయిశ్చరైజర్ లాగా తయారవుతుందో అప్పుడు మనకి ఇది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు. చూస్తున్నారుగా, ఈ విధంగా పది నిమిషాల పాటు మనం ఈ రెమెడీని తయారు చేసేసుకోవాలి. ఇలా పది నిమిషాలు పెరుగును బాగా చిలక్కొట్టాము అంటే మనకి స్మూత్గా తయారైపోతుంది. చూస్తున్నారుగా, ఇక్కడ నాకైతే ఈ రెమెడీ తయారు చేసుకోవడానికి దాదాపు ఇరవై నుంచి ముప్పై నిమిషాల టైం పట్టింది. ఎందుకంటే మనం ఈ రెమెడీని అంతా మాయిశ్చరైజర్ లాగా స్మూత్గా తయారు చేసేసుకోవాలి. దానికే మనకి కాస్త టైం ఎక్కువగానే పడుతుంది. మీరు ఓపికగా బాగా స్పూన్తో కానీ లేదా విస్కర్తో కానీ పెరుగును బాగా చిలక్కొట్టండి. అప్పుడు మనకి చూడండి ఇక్కడ ఎంత స్మూత్ పేస్ట్ తయారైపోయిందో. ఈ విధంగా తయారవ్వాలి. అప్పుడే మనకి ఇది మంచి పర్ఫెక్ట్ రెమెడీ అవుతుంది. తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల శనగపిండిని వేసుకోవాలి. ఈ శనగపిండిని ఇప్పుడు మనం కొత్తగా వాడుతున్నది ఏమీ కాదు. మన పెద్దల కాలం నుంచి శనగపిండిని చర్మ సౌందర్యం కోసం వాడేవారు. ఇది సహసిద్ధంగానే స్క్రబ్బింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. చర్మం పైన నల్లటి మచ్చలను, పింపుల్స్ వల్ల వచ్చే మచ్చలను తొలగిస్తుంది. చర్మానికి ఒక కొత్త నిగారింపును ఇస్తుంది. కానీ చాలా అరుదుగా కొంతమందికి శనగపిండి పడదు. అలాంటి వారు శనగపిండి బదులు బియ్యపిండిని వాడుకోండి. ఇక్కడ మనం రెండు స్పూన్ల శనగపిండిని తీసుకున్నాం కదండి, అదే ప్లేస్లో రెండు స్పూన్ల బియ్యపిండిని తీసుకోండి. మనకి శనగపిండి ఎలా అయితే మంచి ఆయుర్వేదంలా పనిచేస్తుందో బియ్యపిండి కూడా అలాగే పనిచేస్తుంది. మీరు బియ్యపిండిని వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం పసుపును ఒక స్పూన్ వేసుకున్నాం. ఈ పసుపు గురించి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ప్రతి భారతీయ మహిళకి తెలుసు.
పసుపు మన చర్మానికి ఎంత మేలు చేస్తుందో. ఎక్కువగా మనం శుక్రవారాలు, శనివారాలు కూడా పసుపుని ఫేస్కి అప్లై చేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే అందులో మనకి యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉంటాయి. ఇవి మచ్చలను తొలగించడంలో, అలాగే మొటిమలు రాకుండా ఉండడానికి చర్మం యొక్క రూపాన్ని మెరుగుపరుస్తుంది, చర్మాన్ని మృదువుగా మారుస్తుంది, చర్మ సమస్యలను అలాగే చర్మం పైన వచ్చే మంటలను తగ్గిస్తుంది. ఎన్నో మంచి గుణాలున్న ఈ పసుపు గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు కదా. ఇలా పసుపు శనగపిండిని వేశాక పెరుగులో మరొక ఐదు నిమిషాల పాటు బాగా బీట్ చేస్తూ కలపాలి. ఎంత స్మూత్గా రావాలంటే వెన్నలాగా మృదువుగా తయారవ్వాలి. అలా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం నాలుగవ ఇంగ్రీడియంట్ టాల్కమ్ పౌడర్ని వేసుకుందాం. ఇది రెగ్యులర్గా మన ఫేస్కి వాడుతూ ఉంటాం కదండి, అదే పౌడరే అన్నమాట. మీరు ఈ బ్రాండ్ ఆ బ్రాండ్ అనుకోకుండా టాల్కమ్ పౌడర్ని తీసుకోండి. మనకి మంచి సువాసన కాకుండా కాస్త సువాసన తక్కువ ఉండే పౌడర్ని తీసుకోండి. చాలామంది సెండు లాగా ఉండే పౌడర్ని వాడుతుంటారు కదా, అలాంటివి కాకుండా రెగ్యులర్గా టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ని ఒక స్పూన్ తీసేసుకొని ఇదంతా మంచిగా కలపండి. ఇక పౌడర్ గురించి కూడా మనం కొన్ని విషయాలను తెలుసుకుందాం. మనం ఇక్కడ తీసుకుంటున్న పౌడర్ టాల్కమ్ పౌడర్. అంటే ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ టాల్క్. అంటే ఎండ ఏడిమి వల్ల చర్మం నల్లబడుతూ ఉంటుంది, చర్మం పొడిబారిపోయినట్టుగా నల్లగా కొంచెం మాడిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది కదా. అప్పుడు ఈ పౌడర్ని మనం యూజ్ చేయడం వల్ల వెంటనే తక్షణం చర్మం అనేది నిగారింపునిస్తుంది. మనం పెళ్ళిళ్ళకు, ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు తక్షణమే మన ఫేస్ గ్లో రావాలంటే మాత్రం మనకి ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది. అందుకనే మీరు ఇంట్లో రెగ్యులర్గా వాడే టాల్కమ్ పౌడర్ని తీసుకోండి. ఈ పౌడర్ని కూడా ఇందులో బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కొబ్బరి నూనె తీసుకోండి. ఈ కొబ్బరి నూనె మన చర్మానికి ఎలా ఉపయోగపడుతుంది అంటే చర్మం పొడి బారకోకుండా చేస్తుంది. అంటే మన ఫేస్ పైన చర్మం పొడి బారిపోయినట్టుగా పేలగా ఉంటుంది కదా, అలా లేకోకుండా చర్మం నిగారింపుగా ఉండడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా చర్మం ముడత పడుకోకుండా చేస్తుంది. అంటే తొందరగా వృద్ధాప్య లక్షణం మన మొహం పైన కనపడుకోకుండా చేస్తుంది. అంతేకాకుండా కొత్తగా కణాల ఉత్పత్తికి ఇది తోడ్పడుతుంది. అందువల్ల చర్మం అనేది మనకి చాలా కాంతివంతంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ ఫేస్ ప్యాక్ని ఎలా మనం అప్లై చేసేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను, ఇక వినండి. ఇప్పుడు మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా పది నిమిషాల పాటు బాగా బీట్ చేస్తూ కలుపుకొని ఇప్పుడు మనం ఫేస్ కానీ లేదా హ్యాండ్ కానీ శుభ్రంగా కడిగి తడి లేకోకుండా తుడుచుకున్న తర్వాత అప్లై చేసేసుకోవాలి.
ఇక్కడ మీకు చేతి పైన వేసి చూపిస్తున్నా. అంటే మనం ఏది ప్రోడక్ట్ వాడినా సరే ఫస్ట్ మనం చేతి పైన ప్రయోగం చేసుకోవాలి. అంటే మన హ్యాండ్ పైన అప్లై చేసేసుకొని కొన్నిసార్లు వాడిన తరువాత మన హ్యాండ్ మంచిగా ఉంది అంటే అప్పుడు ఫేస్ పైన అప్లై చేసేసుకోవాలి. ఇక్కడ న్యాచురల్ ఇంగ్రీడియంట్ అయినా లేదా మీరు ఏదైనా కెమికల్ ప్రోడక్ట్ తీసుకున్నా సరే ఫస్ట్ మనం హ్యాండ్ పైన అప్లై చేసిన తర్వాత మన స్కిన్కి ఏమీ అవ్వలేదు అనిపించిన తర్వాత మాత్రమే ఫేస్ పైన అప్లై చేసేయండి. ఇక్కడ నేను ఇంతకు ముందే నాలుగు సార్లు ఈ హ్యాండ్కే అప్లై చేసేసాను. ఇది ఐదవ సారి అన్నమాట. నేను ఇక్కడ మీకు ఐదు సార్లు చేతి పైన వేసిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా చేతికి మొత్తం అప్లై చేసేసుకొని కొద్దిసేపు స్క్రబ్ చేసుకోవాలి. అంటే ఐదు నిమిషాల పాటు బాగా మర్దన చేయాలి. అలా చేయడం వల్ల మనకి మంచిగా బ్లడ్ సర్కిల్ కూడా పెరుగుతుంది. అందువల్ల కొత్తగా స్కిన్ అనేది గ్లో సంతరించుకుంటుంది. అందుకనే ఎప్పుడైనా సరే ఫేస్ పైన సరే, హ్యాండ్ పైన కానీ, మెడకి కానీ ఎక్కడ అప్లై చేసుకున్నా సరే పది నిమిషాలు లేదా ఐదు నిమిషాల పాటు బాగా స్క్రబ్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా వేళ్ళ సహాయంతో బాగా స్క్రబ్ చేసుకున్నామంటే ఇది లోపలి దాకా బాగా ఇంకుతుంది. తరువాత పది నిమిషాల పాటు అలాగే ఉండనివ్వాలి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇదంతా కూడా పైన పొడిబారిపోయింది కదా. ఇప్పుడు మనం చల్లటి నీళ్ళతో హ్యాండ్ వాష్ చేసుకోవాలి. ఫేస్ పైన సరే మీరు చల్లటి నీళ్ళతో మాత్రమే కడగాలి తప్ప సోప్ వాడకూడదు. సోప్ కానీ లేదా ఫేస్ వాష్ కానీ ఏది కూడా వాడుకోకుండా చల్లటి నీళ్ళతో మాత్రమే మనం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూడండి హ్యాండ్ అనేది ఎంత బాగా వైట్గా అయిపోయిందో. చాలా చాలా నిగారింపుగా ఉంటుంది. మనం బయటికి ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి వెళ్ళాలనుకున్నప్పుడు పార్లర్కి వెళ్తూ ఉంటాం. కానీ ఇంట్లో ఇలా ట్రై చేశారంటే ఇక మీరు పార్లర్కి అనేది అస్సలు వెళ్ళరు. అంత పర్ఫెక్ట్గా రెడీ అవుతారు. ఎంత గ్లో ఉంటుందంటే చూసిన వారందరూ కూడా మిమ్మల్ని ఏ క్రీమ్ వాడుతున్నావు అని అడిగేలాగా ఉంటారు మీరు. చూడండి ఇక్కడ ఫేస్కి, హ్యాండ్కి ఎంత డిఫరెంట్ ఉందో. మనం హ్యాండ్ పైన ప్రయోగం చేశాం కాబట్టి హ్యాండ్ అనేది మనకి మంచి కలర్ వచ్చింది. కానీ ఫేస్ పైన నేను ఇంకా వాడలేదు కాబట్టి ఫేస్ అనేది మనకి అప్పుడే తెలిసిపోతుంది కదా, కాస్త బ్రౌన్ కలర్లో ఉంది. సో మీకు ఇక్కడే నేను వేరియేషన్ చూపిస్తున్నాను. ఎక్కడో విన్నదో లేదా ఏ వీడియో చూసో నేను ఈ వీడియో చేయడం లేదు. నేను సొంతంగా ఈ రెమెడీ వాడాక నాకు చేంజ్ అనిపించాక మాత్రమే చేస్తున్నాను. అందుకే మీకు ఇంత ధైర్యంగా చెప్తున్నాను. మీరు ట్రై చేశాక ఖచ్చితంగా నాకైతే మెసేజ్ చేస్తారు, అవును ఇది చాలా యూజ్ఫుల్ అని. మరి మీరు ట్రై చేయండి, అది కూడా హ్యాండ్ పైన. ఏ ప్రోడక్ట్ అయినా సరే, ఏ రెమెడీ అయినా సరే ఫస్ట్ మనం చేతి పైన అప్లై చేసుకోవాలి. మన చేతికి ఎలాంటి అలర్జీ లేదు అని అనిపించిన తర్వాత మాత్రమే ఫేస్కి అప్లై చేయాలి. ఇది ఏ విషయంలో అయినా వర్తిస్తుంది. మరి మీరు కూడా స్కిన్ గురించి కాస్త జాగ్రత్తలు తీసుకుంటూ ఇలాంటి రెమెడీస్ని మనం అప్లై చేస్తూ ఉన్నామంటే మన స్కిన్ అనేది మంచిగా గ్లో అవుతుంది. కెమికల్ వల్ల ఎప్పుడు కూడా మనకి నష్టాలే జరుగుతూ ఉంటాయి. మరి ఇంట్లో ఉండే ఈ రెమెడీని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి ఫాలో అవ్వండి.